మర్చికి నిన్న ఒక పేపర్ లో వచ్చింది గోవురు నియోజకవర్గం గురించి ఇసుక తర్వాత వచ్చి కమిషన్లు మిగతా ఏదేదో మొత్తం వాళ్ళకి అర్థం అర్థం లేకుండా ఏం రాయాలో అవన్నీ మన మేబీ మన గత ఎమ్మెల్యే రాయించినట్టున్నారు వాళ్ళకి కానీ ఈ రోజు ఈ లో మనం ఎలక్షన్స్ అప్పుడు చూసాం ఏం జరుగుందో ఇక్కడ ఇప్పుడే ఒక ఆయన అడ్జీ ఇచ్చాడు అమ్మా నా పొలానికి దారి లేదు పోవడానికి ఎందుకంటే గత ప్రభుత్వంలో గ్రావెల్ తవ్వేశారు రోజు నేను క్యాంపెయినింగ్ కి ఒకరికి వచ్చినప్పుడు ఈ గ్రావెల్ గుంటల దగ్గర తీసుకుపోయాను అదేమంటే ఒక పోస్టింగ్ పెట్టారు ఆ గ్రావెల్ దవ్వినా ఆయన మీతోనే ఉన్నాడు మీ పార్టీలో ఉన్నారు రాజకీయ నాయకులకి పార్టీలు మారడం అనేది సహజం కానీ ఒక ఎమ్మెల్యే ఉంటే కింద లీడర్లు అంటే నీ కెపాసిటీ లేదా మీ లీడర్ల ఇసుకెత్తుకోబోతుంటే గ్రావాలు ఎత్తుకోబోతుంటే మంటి దోసేసుకుంటుంటే కమిషన్లు తీసుకుంటుంటే మీకు కెపాసిటీ లేదు ఆపడానికి ఈ రోజు మా ప్రభుత్వంలో జరగట్లేదు అట్లా నా కౌర్ పౌర్ అలా జరగట్లేదే జరుగుతుంది అదే అప్పుడు జరిగింది ఇప్పుడు జరగలేదు అని చెప్పి మీరు ఆవేశపడిపోయి ఏమీ జరగని దాన్ని జరిగింది అని చెప్పి చూపించాలని చెప్పి చూపిస్తున్నారు కానీ ఎంత మీరు గ్రావల్ తీసుకోబోయింది ఇక్కడ నేను ప్రత్యక్షంగా మీకు చూపించాను చేసినప్పుడు మీరేం చేస్తున్నారు ఎమ్మెల్యే చేసిన వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకుంటే ఆ ఎమ్మెల్యేకి కి మాట్లాడే అధికారం ఉండదు ప్రశ్నించే హక్కు ఉండదు ఎందుకంటే నువ్వే ఆ పని చేస్తుంటే నీ కింద నాయకులు కూడా అదే పని చేస్తారు నువ్వు మండలానికి ఒక షాడో లీడర్ ని పెట్టి వాళ్ళ ద్వారా దోసుకుంది వైఎస్ఆర్ సిపి గవర్నమెంట్ లో నువ్వు చేస్తావు ఒక్క మనిషికి డైరెక్ట్ గా నీ అప్రోచ్ అనేదే లేదు ఈ రోజు నేను ప్రజల్లో ఉన్నా ప్రజలకి ఏం కావాలో చేస్తున్నా ఇక్కడ ఉన్న కోవూరు కాన్స్టిట్యూన్సీలో ప్రతి ఒక్కరికి తెలుసు నేనేంటో నేను ప్రజలకు ఏం చేస్తున్నాను తర్వాత కాంట్రాక్టర్లు మొత్తం అందరూ భయపడిపోయి అసలు చెయ్యని పనులకి బిల్లులు చేసి ఎందుకు వాళ్ళు బిల్లులు చేశారంటే నీ ప్రోద్బలంతో నువ్వు ఒక్కొక్క వర్క్ లో తొమ్మిది కోట్లు పది కోట్లు పర్సెంటేజ్ మించి వాళ్ళ దగ్గర ఇప్పటి వరకు పనే జరగలేదు మైపాడు రోడ్ లో ఆల్రెడీ డబ్బులు ఉన్నావు ఆల్రెడీ ఇక్కడ మల్దేవి ముద్దివర్తి కాజువే ఏమి పనులు జరగలేదు బట్ అతనైతే ఒక్కొక్క దగ్గర పది కోట్లు తొమ్మిది కోట్లు ఆల్రెడీ తీసేసుకున్నాడు అంటే ఆయన ఉద్దేశం ఇప్పుడు మనం ఇంకా ఎంక్వైరీ అయ్యలేదండి అది గాన ఏస్తే ఎక్కడెక్కడ ఎవరెవరు ఉన్నారు ఎక్కడెక్కడ ఎవరెవరు తిన్నారు అవన్నీ బయటకొస్తాయి అది చేయకపోవడం మన చాక్రాంతనం మాత్రం కానే కాదు కేవలం వేస్ట్ చూస్తున్నాం వాళ్ళ చేత ఆ కాంట్రాక్టర్ ని పిలిపించి నేను వాళ్ళ చేత మీరు రాంగ్ బిల్స్ వేసారు మీరు పనులు చేయండి అని చెప్పి పనులు చేపిస్తున్నాను ఈ రోజు అదే విధంగా ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ముప్పై ఏళ్ల నుంచి తవ్వని కాలువలు ఈ రోజు నేను తవ్విస్తున్నాను ముప్పై ఏళ్ళ ఐదు కాలువ నువ్వు ఆరు సార్లు ఎమ్మెల్యేగా ఉన్నావు ఒక్క గ్రావెల్ కి ఎన్ని మిషన్లు పెట్టావా నువ్వు ఒక్క మిషన్ ఒక కాలువకు పెట్టావా ఉండొచ్చు కదా అదేవిధంగా లేఅవుట్లు వేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ రోజు వాళ్ళు వచ్చి రేపు బుచ్చి కమిషనర్ గారు కూడా ఇక్కడే ఉన్నారు బుచ్చి మార్కెట్ బుచ్చిలో వేసిన వాళ్ళు బుచ్చి మార్కెట్ బాగా చేయబోతున్నారు బుచ్చి మున్సిపాలిటీలో మున్సిపాలిటీకి షాపింగ్ కాంప్లెక్స్ కొట్టి ఇవ్వబోతున్నారు అదే విధంగా ఊర్ లో మార్కెట్ బాగు చేయబోతున్నారు కో ఊర్ లో లేఅవుట్ వేసిన వాళ్ళు సరేనా ఎవరు ఎవరైనా ఏం చేస్తే మేము ఒకటే చెప్పాం మీరు ఆ ఊరికి బాగు చేయండి ఆ ఊరిని మంచి చేయండి ఆ ప్రజలకు ఉపయోగపడేటట్టు చేయండి ప్రజల్ని ఇబ్బంది ఏం పడనివ్వకండి ఇంకా లు ఉన్నారంటే ఎందుకంటే ఈ పాత కొత్త లీడర్స్ వాళ్ళకి కలయిక కుదరక కొంచెం ఇబ్బందులు పడుతుంటే మనలో మనమే కొట్టుకుంటే మన పనులు జరగవని చక్కబెట్టడానికి ప్రజలు లోపలికి వెళ్ళి వాళ్ళు తిరిగి చక్క చెప్తే నేను పెట్టిన ఏ ఇన్ఛార్జ్ కూడా ఒక్క రూపాయి తాకేవాళ్ళు కాదు ఒక్క మనిషిని ఇబ్బంది పెట్టేవాళ్ళు కాదు వాళ్ళు ఇన్ఛార్జీలు కూడా కాదు జస్ట్ కేవలం ఆల్రెడీ మండల్ ఇన్ఛార్జీలు ఉన్నారు ఇక్కడే ఉన్నారు మన మండల్ ఇన్ఛార్జీలు ఉన్నారు వాళ్లతో మాట్లాడే అన్ని చేస్తున్నాం ప్రజలు ఎక్కడ ఇబ్బంది పడకూడదు అని ఒకే ఒక కారణంతో పోవూరు నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యేగా నేను పనిచేస్తున్నాను నేను ముందు చెప్పినట్టే సేవ చేయడానికి రాజకీయాల్లోకి వచ్చాను అదే చేస్తాను ప్రజల కోసమే చేస్తాను కాబట్టి ఈ ఒక పార్టీ వాళ్ళు ఒక కాన్ఫ్లిక్ట్ అడ్డం పెట్టుకొని ఇష్టం వచ్చినట్టు రాకలు రాస్తే ఆ ఎమ్మెల్యేని ఆల్రెడీ తరివేశారు మనుషులు ఎప్పుడు రానంత మెజార్టీ ఇచ్చి యాభై ఐదు వేల మెజార్టీతో నన్ను గెలిపించారు నువ్వు సమర్థంతో ఉంటే నిన్ను గెలిపించుకొని ఉండేవాళ్ళు కాబట్టి ఇలాంటివన్నీ చెద్దరాతలన్నీ రాొద్దని చెప్పి నేను దాన్ని యాక్సెప్ట్ చేయొద్దని చెప్పి మీరు రాసిన ఊరు నియోజకవర్గ ప్రజలకి వాళ్ళ ఎమ్మెల్యే ఏంటో వాళ్ళకి అర్థం పట్టినట్టు తెలుసు కాబట్టి అందరికి ధన్యవాదాలు ఇలాంటివన్నీ ఎవరు ప్రోత్సహించాలని కూడా చెప్తున్నారు